తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెలలో అసలు మకర రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించి పరిహారం ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మకర రాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా యోగదాయకంగా ఉన్నది. వీళ్లకు శారీరక శ్రమ ఎక్కువ. ఎంత శ్రమ పడతారో అంత లాభాలు పొందడము, కీర్తి ప్రతిష్టలు రావడం, వీళ్లను నమ్ముకున్న వాళ్ళు వీళ్లను ఒక మెట్టు పైకి ఎక్కించడం అనేటువంటి భావన కలుగుతుంది. చాలా యోగదాయకమైనటువంటి పనులు చేస్తారు. అందరూ మెచ్చుకునేటువంటి పనులు చేస్తారు. నిబద్ధతతో మాట్లాడతారు. ఎక్కడా లూజుటాక్ అనేటువంటిది ఉండదు. వాళ్ళ ఎదుగుదలకు ఏమి కావాలనో దానికి అనుకూలమైనటువంటి మార్గాలు వేసుకుంటూ ఆ దిశలో వీళ్ళ నడకలు ఉంటాయి ఈ మాసంలో. అలా వెళ్ళి ఒక యోగం అనేటువంటి దాన్ని వీళ్ళు పొందబోతున్నారు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు. చేసి దాని వలన ఫలితం అనేటువంటిది తప్పకుండా వీళ్ళు పొందేటువంటి అవకాశం. ఇతరులను గౌరవించటము, మర్యాద అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు వీళ్ళు ఎంతో మర్యాద చేసి వాళ్ళను గౌరవించడం అనేటువంటి జరుగుతుంది పెద్దలను. దానికి వాళ్ళందరి యొక్క ఆశీస్సులతో వీళ్లకు మేలు జరుగుతుంది గాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనూహ్యమైనటువంటి లాభాలు రావటం, కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉద్యోగాలు ఆల్రెడీ చేస్తూ ఉండేటువంటి వాళ్లకు పైన ఆఫీసర్లతో ప్రమోషన్లు అనేటువంటివి రావటము, వీళ్లకు వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఆ ప్రయత్నాలు చేసుకొని సఫలీకృతులు కావటము. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. శారీరకమైనటువంటి శ్రమ కూడా ఉంటుంది గాక వీళ్లకు. ఎందుకంటే శనైశ్వరుడు స్వక్షేత్రుడై ఉన్నాడు. మకర కుంభాలకు రెండిటికీ శని ఆధిపత్యము కాబట్టి ఖచ్చితముగా మకర రాశి వాళ్లకు శని ఇచ్చేటువంటి యోగాలను కంపల్సరిగా ఇచ్చి తీరతాడు. ఉన్నతమైనటువంటి శిఖరాన కూర్చోబెట్టడానికి కావాల్సినటువంటి నిర్ణయాలు శని పూర్ణ ఆశీర్వచనము ఇస్తాడు గాక ఈ రాశి వాళ్లకు.
గ్యారంటీగా మేలు చేస్తాడు.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఈ నెల ఏ విధంగా ఉంటుందండి?
వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు మేలు జరుగుతుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్ళు కూడా బాగా శ్రమపడి శరీరాన్ని హూనం చేసుకొని మంచి పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు కూడా వీళ్ళు. తప్పకుండా మేలు జరుగుతుంది వీళ్లకు. ఒక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు కిరీటము పెట్టుకోబోతున్నారు అనే, కిరీటం పెట్టుకోబోతున్నారంటే ఎమ్మెల్యే పదవులు కావాల్సినటువంటి వాళ్లకు స్థాయి ఎమ్మెల్యేలు పొందుతారు. టికెట్లు రావాల్సిన వాళ్లకు టికెట్లు వస్తాయి, గెలవాల్సిన వాళ్ళు గెలుస్తారు, మంత్రి పదవి రావాల్సిన వాళ్లకు మంత్రి పదవులు వస్తాయి. చాలా యోగదాయకముగా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి చూసుకొని ఆ ఏమైనా చిన్న ఇవి ఉంటే చేసుకుంటే ఖచ్చితముగా భగవంతుడు వీళ్లకు పూర్ణ అనుగ్రహము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. విపరీతమైనటువంటి గుర్తింపు వస్తుంది వీళ్లకు. అయితే కొంతమంది వెనక్కు లాగాలి అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు ఎప్పుడు కూడా, సహజము కదా. శత్రుజయం అనేటువంటిది కలుగుతుంది వీళ్లకు, శత్రువుల మీద విజయం అనేటువంటిది కలుగుతుంది వీళ్లకు అనూహ్యంగా. గ్రహస్థితులు అలా ఉన్నాయి అనుకూలంగా. అందుకని వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకుని, అంటే బాగుందన్నారు కాబట్టి మేము ఎందుకు ఆ మాట చెప్తామంటే వ్యక్తిగతమైన జాతకాలు అని, బాగుందన్నారు కదా అని ఇంట్లో పండుకుంటే బాగుందన్నారు కదండి మరి రాలేదే అంటే వ్యక్తిగతమైన జాతకాల్లో ఏదైనా తేడా ఉండి రాలేదనుకోండి, అప్పుడు మేము మరి అప్పుడు తర్వాత చేయలేం కదా. ఏదైనా ముందు దానికి నిర్ణయాలు తీసుకొని దానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటే విజయము మీ వెంటే ఉంటుంది. దాని అర్థమేది. ఇంకా రియల్ ఎస్టేట్ సంస్థలలో పనిచేసేటువంటి వాళ్లకు కొంచెం నెమ్మదిగా యోగవంతమవుతుంది. ఇక మామూలుగా అన్ని రకాల వాళ్లకు అయితే చాలా యోగవంతముగానే ఉన్నది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ నెలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
లక్షణంగా చేసుకోవచ్చమ్మా, ప్రయత్నాలు చేసుకోవచ్చు, సఫలీకృతులు అవుతారు, ఖాయం జరుగుతుంది వివాహము, గ్యారంటీగా ఇదవుతుంది. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్లకు వెళ్ళే యోగం ఉన్నది. ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఆ ప్రయత్నము నిరంతరముగా చేసి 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 అలసిపోయినటువంటి వాళ్ళకు కూడా ఇంకేమొస్తుందిలే అనుకున్న వాళ్లకు లేదయా ఈ ఒక్కసారి చూడు అని ఎవరితోనో అనిపించి వాళ్ళు సఫలీకృతులయ్యేటువంటి విధానంగా ఉంటుంది.
అలానే ఇప్పుడు ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
పరిహారము అనేటువంటిది వీళ్ళు చేసుకోవడానికి కావాల్సింది ఏమిటి అంటే, ఎక్కడైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు జరుగుతున్నాయంటే దాంట్లో వీళ్ళు పాలు పంచుకోవటం కానీ, లేదా సొంతంగా యజ్ఞయాగాది క్రతువులు చేసుకోవడం కానీ చేసుకుంటే వీళ్లకు మేలు జరుగుతుంది. అగ్ని సంస్కారం అనేటువంటిది జరిగి తీరాలి. అగ్ని వలననే మేలు జరుగుతుంది కాక వీళ్ళకు. జయోస్తు.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.